దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. వావ్, అద్భుతమైన విషయం దేవుడు తెలియపరుస్తాడు. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అంటే ఈ భూమి పుట్టక మునుపు, ఈ భూమిని తయారు చేయక మునుపు ఉన్నది ఆయనే. మనందరికంటే ముందు ఉన్నది ఆయనే. అందరికంటే ముందున్న వ్యక్తికి అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు మనకంటే పెద్దవాళ్ళకు చాలా నాలెడ్జ్ ఉంటుంది, చాలా అనుభవం ఉంటుంది, చాలా ఆరితేరి ఉంటా ఉంటారు కనుక వారికి ఎలా పోవాలి, ఏం చేయాలి కొంచెం అవగాహన ఉంటుంది, వాళ్ళు నడిపించగలుగుతూ ఉంటారు. అదే కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టం. జూనియర్స్కి సీనియర్స్కి చాలా తేడా ఉంటుంది. అదేవిధంగా దేవుడు చెప్తున్నాడు, నేను అన్నిటికంటే ముందున్నాను అంటున్నాడు ఆయన. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నాడు, ఉన్నవాడు ఆయన, లేడని కనుక అవకాశం లేదు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే దేవుడే సమస్తానికి ఆధారమై ఉన్నాడండి. ప్రతి సమస్యకు జవాబు, నీ ఆధారం అంతా యేసుక్రీస్తు ప్రభువే. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనకంటే ముందున్నాడు. ఆయనకు he knows everything, ఆయనకు అన్నీ తెలుసు. ఏ ప్రశ్నకు ఏ జవాబో టీచర్స్కి ఏ విధంగా తెలుస్తుందో, ఏ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుందో ఆయనకు సమస్తం తెలుసు. మరి ఆయనకు అన్నీ తెలిసినప్పుడు మనం ఆయన మీద ఆధారపడితే మన జీవితం చాలా చక్కగా, సుఖవంతంగా, సౌకర్యవంతంగా సాగుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నువ్వు అనుకుంటున్నావు నాకు సమస్య ఇప్పుడు వచ్చింది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టం ఉన్నది, నాకు ఈ అనారోగ్యం ఉంది, నువ్వు బాధపడుతున్నావు. కానీ ఆయన అంటాడు, ఆ సమస్య కంటే కూడా ముందున్నాడు ఆయన. ఆ సమస్యను ఎలా తీర్చాలో కూడా ఆయన తెలుసు. అన్ని తెలిసిన ఆయన నమ్ముకుంటే మన జీవితాల్లో కూడా మన కష్టాలు, మన సమస్యలు ఈజీగా తొలగిపోతాయి. ఇప్పుడు ఏ నాలెడ్జ్ లేకుండా, ఏ జ్ఞానం లేకుండా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి ఏమైనా చెప్పగలుగుతారండి? ఏం చెప్పలేరు కదా. అదే అన్ని తెలిసిన వాళ్ళైతే చాలా చక్కగా ఉంటుంది. మన పిల్లల్ని కూడా మనము ఎక్కువ ఎక్కడ ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఎక్కడ ఎక్కువ టీచింగ్ ఎక్కువ చేస్తారు అని స్కూల్ మనం ఎంక్వైరీ చేసుకుని అక్కడికి మనం పంపిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలిసినప్పుడు మన పిల్లలకి ఏం తెలియకపోతే ఆ టీచర్స్ అన్నీ వాళ్ళకి తెలియపరుస్తారు. అట్లనే ఇక్కడ ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నాడు. ఆయన ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. అంటే మన పిల్లలకి టీచర్స్ ఏ విధంగా జ్ఞానం నేర్పిస్తారో, చదువు చెప్తారో, నీ జీవితంలో కూడా నీకున్న ప్రతి సవాలు, నీకున్న ప్రతి కష్టానికి ఆయనే ఆధారమై ఉన్నాడు. ఆ ఆధారమైన యేసయ్య మీద నువ్వు ఆధారపడితే తప్పకుండా నీ జీవితం మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా నీ జీవితం అద్భుతకరంగా కొనసాగుతుంది. సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు. సమస్తమునకు, ఒక ప్రశ్న, ఒక సమస్య అని కాదండి, ఒక బాధ అని కాదు, అన్ని సమస్యలు, అన్ని బాధలు, అన్ని కష్టాలకు, అన్ని ఇరుకులకు, అన్ని ఇబ్బందులకు ఆయనే ఆధారమై ఉంటున్నాడు. ఇదిగో నువ్వు ఆయన నమ్మితే చాలు, ఆయన తప్పకుండా అద్భుతంగా నీ జీవితాన్ని మారుస్తాడు. ఆయన చేతిలో సమస్తం ఉన్నది. ఈ భూమి, ఈ భూమి మీద మనుషులు అంతా ఆయన నోటి మాట ద్వారా జరుగుతూ ఉన్నది. అంతా ఆయన చిత్తవృత్తి చొప్పున జరుగుతూ ఉన్నది. నువ్వెందుకు అంత గొప్ప దేవుడైనటువంటి, సమస్తానికే ఆధారభూతునటువంటి ఆ గొప్ప దేవుణ్ణి నమ్మి కూడా ఇంకా ఆయన మీద పూర్తి విశ్వాసం ఉంచలేకపోతా ఉన్నావు? నువ్వు ఆయన నమ్ము, నువ్వు ఆయన మీద ఆధారపడు, ఆయనకి అప్పచెప్పు, తప్పకుండా అద్భుతం జరుగుతుంది. మన పిల్లల్ని టీచర్స్కి అప్ప టీచర్స్కి అప్పచెప్పి స్కూల్ పంపించినప్పుడు నువ్వు వాళ్ళ మీద ఆధారపడతాం. తక్కువ మార్క్స్ వచ్చినాయా, ఎలా ఉన్నా కానీ ఫెయిల్ వెళ్ళి మనం వాళ్ళని టీచర్స్ని అడుగుతుంటాం ఏమైంది అని. మరి మన పిల్లల విషయంలో ఉన్న జాగ్రత్త వెళ్ళి టీచర్స్ని మనం అడిగి ఎంక్వైరీ చేసి తెలుసుకుంటామే, ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు కనుక. మరి నీ జీవితంలో, నా జీవితంలో సమస్తానికి ఆధారభూతులైన యేసయ్య మీద ఎందుకు ఆధారపడలేకపోతాను? ఆయన మీద ఆధారపడు, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెడతాడు. మరి ఈ వాక్యం వాగ్దానం అయినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. అయ్యా, నీవు అన్నిటికంటే ముందున్న వాడవని, సమస్తానికి ఆధారమైన వాడు నీవేనని మాకు తెలియపరిచావయ్యా. నిజమే తండ్రి, నీ మీద మేము ఆధారపడలేకపోతున్నాం, క్షమించండి, కరుణించండి. నువ్వు మా సమస్యల కంటే, మాకున్న బాధల కంటే, కష్టాల కంటే, అన్నిటికంటే అయ్యా ముందుండి మా కష్టములను, మా బాధలను, మాకున్న సమస్యలను తొలగింపజేస్తూ నమ్ముతున్నాం. ఎందుకంటే మా కొరకు కల్వరిలో బలియాగమయ్యావు, అంత పెద్ద శ్రమను అనుభవించవుతుంది. మా ముందున్న శ్రమలు యా చాలా సింపుల్గా నువ్వు తీసేయగలుగుతావు తండ్రి. అందుని బట్టి వందనాలు శోధన చేస్తున్నాం. ఈరోజు మీరు మాకు అందించినటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు శోధన చెల్లించుకుంటూ యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్.